IT assembly వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో కలిసి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు భూమి పూజ చేశారు. ముందుగా మంత్రులు రాజనరసింహ, శ్రీధర్ బాబులు హెలికాప్టర్ ద్వారా ఐడిఓసి సమీకృత కార్యాలయంలో చేరుకొని అక్కడి నుండి కాన్వాయ్తో మంచిర్యాల ఐబీ చౌరస్తా వద్ద మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఆరు వందల యాభై పడకల సూపర్ స్పెషాలిటీ మాతా శిశు ఆసుపత్రి నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది అందుబాటులో లేరనే విమర్శ రావద్దని వైద్యాధికారులకు సూచించారు. ఈ ప్రభుత్వం ఇప్పటికే ఏడు వేలకు పైగా నర్సు పోస్టులను భర్తీ చేసిందన్న ఆయన ప్రతి మండలానికి రెండు అంబులెన్సులు సిద్ధంగా ఉండేలా చూసుకోవాలని చెప్పారు. ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ ఉండేలా చర్యలు చేపడతామని అన్నారు. తమ ప్రభుత్వం సంవత్సర కాలంలో యాభై నాలుగు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ త్వరలో ఆరు గ్యారంటీలను మొత్తం అమలు చేస్తామని అన్నారు. విద్యా వైద్యంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చేపడుతున్నట్లు తెలిపారు. కార్పొరేట్ వైద్యానికి ధీటుగా ప్రభుత్వ వైద్య సేవలు అందించే ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రానున్న రోజులలో మంచిర్యాలలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం తన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, రాష్ట్ర గిరిజనాభివృద్ధి సంస్థ చైర్మన్ కోట్నాక తిరుపతి, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖతో పాటు అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు వందల కోట్ల రూపాయల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మాన చెప్తుండే ఖచ్చితంగా నువ్వు రావాలి, శంకుస్థాపన చేయాలి. ఈరోజు అదృష్టంగా భావిస్తాను నేను శ్రీధర్ బాబు గారు ఇది రావడము, ప్రభుత్వం తరఫున శంకుస్థాపన చేయడము. ఆ కాన్సెప్ట్ సూపర్ స్పెషాలిటీ అనే కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. ఆ ఆలోచనను మనము అభినందించాలి. అటవీ ప్రాంతం కాలంలో వెనుకబడ్డ ప్రాంతము, గ్రామీణ ప్రాంతము, గిరిజన ప్రాంతము. ఈ ప్రాంతంలో సుమారు ఏడు నియోజకవర్గాలు, మూడు రాష్ట్రాల ప్రజలు, మంచిర్యాల గుండెకాయ. ఈ ప్రాంతానికి ఏమి కావాలంటే ముఖ్యంగా కుటుంబాలకు, పేద కుటుంబాలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మంచి వైద్యం కావాలి. ఆ కుటుంబాలు అభద్రతకు గురి కాకూడదు. మేమున్నామనే ధైర్యం ఆ కుటుంబాలకు ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఇది అందుకోసం దీన్ని అద్భుత ఆలోచన అంటున్నాను. ఆరు వందల యాభై పడకల హాస్పిటల్, మాతా శిశు ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి. సహజంగా ఏమవుతుందంటే మంచిర్యాల నుంచి హైదరాబాద్ అంటే రెండు వందల యాభై కిలోమీటర్లు లేదా మూడు వందల కిలోమీటర్లు. ప్రైవేట్ హాస్పిటల్లే కానీ ప్రభుత్వ ఆసుపత్రులే కానీ కొన్ని జబ్బులు నయమవుతాయి. ఆ తర్వాత అప అపనమ్మకం కలుగుతుంది, అభద్రత కలుగుతుంది, హైదరాబాద్కు పోతాం మనం. కానీ ప్రభుత్వం ఆలోచన, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన ఆ రకంగా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన తొంభై శాతం వైద్యము ఆ ప్రాంతంలోనే జరగాలి, ప్రతి పేదవానికి, ప్రతి ఒక్క రోగికి అనేది ప్రభుత్వ ఆలోచన. తొంభై శాతము వైద్యం అక్కడనే అందించాలి, ఉచితంగా అందించాలి, ఎక్కడ లోటుపాట్లు ఉండొద్దు. ఆ రోగి మన దగ్గరకు వస్తే రోగిగా మనం భావించకూడదు. నా క్లయింట్, నా కస్టమరు, నేను చికిత్స ఇవ్వాలి, అది నా బాధ్యత. ఆ రోగి కూడా భావ భావన చేయాలి, భావించాలి, ఇది నా హాస్పిటల్, నాకు సంపూర్ణంగా విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ప్రధానంగా ఇంతకుముందు అంత రికార్డు చదువుతుంటే నాకు అర్థమైంది, మనకి ఇంకా సబ్ సెంటర్లు కావాలి ఈ ప్రాంతంలో. ట్రైబల్ ఏరియాస్లో మూడు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, గ్రామీణ ప్రాంతంలో ఐదు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, ఇంకా ఇరవై తొమ్మిది ముప్పై సబ్ సెంటర్లు మీ జిల్లాకు అవసరం ఉన్నది. రెండు పిఎస్సిలని ఒక పిఎస్ని అప్గ్రేడ్ చేయాలి. ఏ పిఎస్సిని? జిన్నారం పిఎస్సిని ముప్పై ఆరు పడకల నుంచి ముప్పై పడకలకు అప్గ్రేడ్ చేయాలి. ఇరవై తొమ్మిది సబ్ సెంటర్లని మంజూరు చేయాలి.
దానికి తోడు మీ మంచిర్యాల పట్టణంలో ఇంకా కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఆశా వర్కర్ల అవసరం ఉన్నది. ఆ మహిళలకు పది పన్నెండు జరుగుతున్న మహిళలకు అవకాశం ఇవ్వాలి, సేవ చేసే అవకాశం ఇవ్వాలి. వైద్య సిబ్బంది ఎక్కడ కూడా లేదు అనే భావన కానీ విమర్శనే కానీ రాకూడదు. ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, సబ్ సెంటర్లే కానీ, డాక్టర్ల కొరతనే కానీ, నర్సుల కొరతనే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత సుమారు ఏడు వేల పైచిలకు నర్సింగ్ ఆఫీసర్ నియమించడం జరిగింది.
ఈరోజు మనం అందరం కూడా సంవత్సరం కాలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో సంవత్సరం పూర్తిగా వస్తా ఉన్న సందర్భంలో సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మరి మొన్న నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త నాయకుడు పది సంవత్సరాల కాలం పాటు ప్రజలకు సంబంధించిన సమస్యలో మేము పరిష్కారం చేస్తామని మాటిచ్చిన ధర్మిల్లా ప్రభుత్వం వచ్చిన సందర్భంలో మనకు ప్రజలకు ఏం చేశామని చెప్పుకునే కార్యక్రమం భాగంలోనే ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించి గత సంవత్సర కాలంలో కని విని ఎరగని రీతిలో వారిదైన శైలిలో వారికి ఉన్న సత్సంబంధాలతో ఇటు మాతోని కానీ అదేవిధంగా మరి అధికారులతో కానీ పనిచేసే కార్యక్రమం చేస్తూ మరి ఇప్పుడే దామోదర రాజనరసింహ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. మూడు వందల కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మాతా శిశు రెండు కలుపుకొని మూడు వందల కోట్ల రూపాయల ఆసుపత్రి నిర్మాణం ఇక్కడ చేస్తా ఉన్నామంటే కేవలం మంథని మంచిర్యాల నియోజకవర్గానికే కాదు, చుట్టుపక్కల ఉన్న ఈ ఏడు నియోజకవర్గాలు ఈ జిల్లాకు సంబంధించి, దానికి తోడు అటువైపున మన మహారాష్ట్ర రాష్ట్రాన్ని నుంచి అనేక మంది మరి చాలా మంది పేషెంట్స్ ఇక్కడికి రావడం, ఇంకొద్ది పోతే ఛత్తీస్గఢ్ నుంచి కూడా మన మంచిర్యాలకు అనేక మరి వైద్యపరంగా చికిత్స పొందడానికి అనేక మంది సామాన్య ప్రజానికానికి మెరుగైన రీతిలో వైద్య సదుపాయం అందించాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి, అనేకంగా ఉన్నాయి.
పేదవాడిపై భారం పడొద్దు, రూపాయి ఖర్చు కాకుండా వైద్య సదుపాయాన్ని అందియాలని అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వైద్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ప్రభుత్వం ఆలోచన, ప్రభుత్వ లక్ష్యం ఒకటి విద్య, ఒకటి వైద్యం ప్రధానమైన అంశాలుగా తీసుకొని మరి వైద్యానికి సంబంధించి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది దామోదర్ రాజనరసింహ గారు. ఆ సంస్కరణల భాగంగానే ఈరోజు కేవలం ఆసుపత్రికి సంబంధించిన జీవో ఇచ్చడమే కాదు, భవన నిర్మాణ కార్యక్రమాలు వరకే పరిమితం కాకుండా వైద్యానికి సంబంధించిన సిబ్బంది, డాక్టర్ల సిబ్బంది, డాక్టర్లతో పాటు ఈరోజు ఇతర సిబ్బంది, ఆసుపత్రికి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేయడానికి అనేక ఆలోచనలు చేసి.
పది సంవత్సరాలు రాక్షస పాలనలో కూడా ఎన్ని ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఏం చేసినా, ఎన్ని గొడవలు చేసినా కూడా టీఆర్ఎస్ పార్టీలకు ధీటుగా సగం ప్రభుత్వమే నడిపించుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిండ్రు. వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తప్పకుండా మీ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. కొంత కార్యక్రమం నడుస్తుంది. ఇంకో ఇంకో రెండు మూడు సంవత్సరాల లోపల ఒక్క కార్యకర్త కూడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చేసుకునే బాధ్యత మా మీద ఉంటుంది. దీంతో పాటు ఈ హాస్పిటల్ ఆరు వందల యాభై పడకల హాస్పిటల్, అందులో నుంచి రెండు వందల ఇరవై ఐదు మాతా శిశు, నాలుగు వందల ఇరవై ఐదు super speciality hospital. Super speciality hospital అంటే హైదరాబాద్లో మీకు ఏఐజీలో కానివ్వండి, లేకపోతే కిమ్స్లో కానివ్వండి, అపోలో కానివ్వండి, నిమ్స్లో కానివ్వండి, వాటికన్నా మంచి ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత ఇక్కడ మంత్రి తీసుకుంటారు. ఖచ్చితంగా నా శాయశక్తులు నేను కూడా ప్రయత్నం చేస్తా. హైదరాబాద్లో ఏదైతే ట్రీట్మెంట్ దొరుకుతుందో ఎన్నికల ముందు చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఆ ట్రీట్మెంట్, ఆ వైద్యం మంచిర్యాలనే ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. వైద్యానికి కానీ విద్యకు కానీ హైదరాబాద్కి ఎవరు పోకుండా ఇక్కడ మంచిర్యాలనే హైదరాబాద్ దొరికే విద్య కానీ వైద్యం కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. మంత్రివర్గం ఇద్దరు సహకరిస్తారు, తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం ఉన్నది. వీరితో పాటు పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. వారు పీసీ పెట్టినప్పుడు ఆదిలాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆ దినం కూడా వేదిక మీద చెప్పినాను, మా జిల్లాకు అన్యాయం జరిగింది, డెబ్బై సంవత్సరాల నుంచి అన్యాయం చేసిండ్రు ఆదిలాబాద్ జిల్లా ఉన్నప్పుడు ఆయన దత్తత తీసుకోమని చెప్పినప్పుడు ఆ దినం చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని వారికి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు శ్రీధర్ గారు గారు శ్రీధర్ బాబు గారు చెప్పారు, మీరే గార్డియన్ గురించి మొత్తం చూడాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు వారి ప్రస్థానం కూడా పీసీ పాయింట్ ఆయనకి ఇక్కడి నుంచే మొదలైంది. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మన జిల్లా నుంచే మొదలుపెట్టింది ఆదిలాబాద్ జిల్లా. అదేవిధంగా ఇంకొక మిత్రుడు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రులు వారు లేకుంటే మేము అందరం ఇక్కడ ఈ కాజు కాజు తినే పరిస్థితి కూడా లేదు. ఆయన కూడా నేను తింటాను ఇక్కడ. సో ఆయన వారు కూడా పాదయాత్ర ఇక్కడి నుంచి మొదలుపెట్టిండ్రు. మేము మాట్లాడిన ప్రతిసారి సందర్భంలో పాదయాత్ర దాదాపు ముప్పై మూడు రోజుల పాదయాత్ర చేసి ఖర్గే గారి మా సభ ఇప్పుడు ఎక్కడైతే హెలిప్యాడ్ హెలికాప్టర్ దిగిందో అక్కడనే ఖర్గే గారి సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ కూడా నా భూతో నా భవిష్యత్తు చేసినాం. వారు కూడా పూర్తి స్పష్టత ఉంది ఈ జిల్లా మీద. ఈ జిల్లా దాదాపు ముప్పై మూడు రోజుల పాదయాత్ర, మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర స్పష్టత ఉంది. వారు కూడా అన్ని రకాల హామీలు ఇచ్చిన, అన్ని రకాల ఇచ్చిన ఏది పెట్టినా కూడా కాదని కూడా చేస్తున్నారు. వారికి కూడా తప్పకుండా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాళ్ళందరూ రుణపడి ఉంటాం. ఇంకా చాలా వచ్చేటినాయి, ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఇంకా వచ్చేటినాయి. వాటికి కూడా పెద్ద సహకారం సిద్ధంగా.